మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని జగ్గన్గూడ సంపన్ బోల్ కాలనీలో మణిగండ్ల కృష్ణయ్య గుప్తా సన్స్ ఆధ్వర్యంలో వికలాంగులకు పది వీల్ చైర్లను ఉచితంగా పంపిణీ చేశారు. ఆ తర్వాత కంటి పరీక్షలు, వైద్య పరీక్షలు గ్రామ ప్రజలకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మణిగండ్ల కృష్ణయ్య గుప్తా, కీసరగుట్ట బోర్డు మెంబర్ మణిగండ్ల నాగరాజ్ గుప్తా, మణిగండ్ల శంకర్ గుప్తా, మణిగండ్ల ప్రవీణ్ గుప్తా, మణిగండ్ల శ్రీనివాస్ గుప్తా, సంజయ్, సాకేత్, కార్తీక్, Suryavanshi, Lions Club chief guest Suresh Kumar, Lions Club president Satyanarayana, Prabhakar Reddy, Veerabhadrarao. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ బుద్ధి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి, గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నవేడేస్ ఈ రోజుల ప్రతి ఒక్కరికి కూడా మధుమేహం అధికంగా ఉంది కాబట్టి
ఫ్రెండ్స్ అందరికీ కూడా ముఖ్యంగా తెలియజేస్తుంది ఏంటంటే, మధుమేహం అనేది ప్రపంచవ్యాప్తంగా అతి వేగంగా వ్యాపిస్తుంది. గ్లూకోమీటర్ తీసుకొని మనం కూడా టెస్ట్ చేసుకుంటూ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అవి ప్రారంభిద్దాం పదండి.
తొందరగా, నో ప్రాబ్లం సార్, మీరు రావాలని మీరు ఆల్రెడీ చెప్పారు, మీరు ఆల్రెడీ చెప్పారు, ఏం పర్వాలేదు,
జగన్గూడలో ఆరోగ్య శిబిరాన్ని నిర్వహించడానికి హైదరాబాద్ మీర్పేట్ క్లబ్ నుండి మేము వచ్చామండి. ఈరోజు ప్రత్యేకంగా చీఫ్ గెస్ట్గా మందా సురేష్ గారు, FDI GST coordinator మరియు ఎల్సిఎఫ్ కోఆర్డినేటర్ కల్లం కృష్ణారెడ్డి గారు, మా జెడ్సీ మల్లికార్జున్ గారు, మా జిల్లా లీడర్ నాగన్న గారు మరియు మోహన్ రెడ్డి గారు, తర్వాత శ్రీనివాస్ గారు, ఇలా మా Lions Club three twenty C నుండి వచ్చాము.
no problem sir, no problem sir, no sir, okay okay okay.
ప్రధానంగా లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ప్రపంచంలో అతిపెద్ద ఎన్జిఓ సంస్థ. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు కూడా సర్వీస్ కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము. సర్వీస్ కార్యక్రమం అంటే మన దగ్గర డే అయినప్పుడు అమెరికా లాంటి కంట్రీలో నైట్ అవుతుంది, అక్కడ నైట్ అయినప్పుడు ఇక్కడ డే అవుతుంది. ప్రపంచంలో దాదాపుగా రెండు వందల దేశాల్లో విస్తరించి సర్వీస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా త్రీ ట్వంటీ సిలో మేము ఉన్నాం. మా గవర్నర్, జిల్లా గవర్నర్ హరీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని ఆ రూరల్ ఏరియాలో చాలా వరకు మేము కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. తర్వాత మా క్లబ్ లయన్స్ క్లబ్ ఆఫ్ మీర్పేటలో M S Reddy Lions eye hospital ఉంది. ఆ హాస్పిటల్ ద్వారా అవసరమైన వారికి కంటి చికిత్సలు, కంటి పరీక్షలు, కంటి ఆపరేషన్లు నిర్వహిస్తున్నాము. అలాగే ఈరోజు ఆ హనుమాన్ల కృష్ణయ్య గారు మమ్మల్ని ఇన్వైట్ చేయటం వల్ల మేము మీ గ్రామానికి వచ్చేసాము. ఈరోజు ఆరోగ్య శిబిరం ఇస్తున్నాము. కంటి పరీక్షలు, సాధారణ పరీక్షలు, ఇలా అన్ని రకాల పరీక్షలు నిర్వహిస్తున్నాం. తర్వాత బీపీ, షుగర్ కూడా వీటిని పరీక్షలు ఉచితంగా చేస్తున్నాం. కాబట్టి మీ గ్రామ ప్రజలందరూ ఉపయోగించగలని కోరుతూ చీఫ్ గెస్ట్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ముందుగా Lions Club of Hyderabad Meerpet club అధ్యక్షులు సత్యనారాయణ గారు, అలాగే గెస్ట్ ఆఫ్ హానర్గా విచ్చేసిన మా సోదరుడు లయన్ కళ్యాణ్ కృష్ణారెడ్డి, జిల్లాకే ఒక మంచి పునాది వేసిన లయన్స్ క్లబ్స్కి లయన్ నాగన్న గారు, మొలవర్తి శ్రీనివాస్ సిఈసి కోఆర్డినేటర్, అలాగే జోన్ చైర్పర్సన్ మల్లికార్జున్ గారు, ఇక్కడ మాకు సర్వీస్ చేసే అవకాశం కల్పించిన కృష్ణయ్య గారు ఎన్నో సర్వీసెస్ చేసి మమ్మల్ని లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ని మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఈరోజు నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాగరాజు గారు కీసరగుట్టలో వారు బోర్డు మెంబర్గా ఉన్నారు. వారి అబ్బాయి పెద్ద అబ్బాయి, అలాగే రెండో అబ్బాయి శ్రీనివాస్ గారు, వీరందరూ కూడా సర్వీసెస్ మామూలుగా కాదండి. వేల వేల మొక్కలు అంటే కేసీఆర్ గారికి అలాగే ఎక్కడైతే అవసరమో అక్కడ ఏక బిల్వ మొక్కలు, బిల్వపత్రి మొక్కలని పదివేలకు పైగా ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా గతంలో కూడా ఎన్నో సర్వీసెస్ ఇక్కడ చేయడం, మెడికల్ క్యాంప్స్, అన్నదాన.
అనుసంధానం చేసి సర్వీసును ముందుకు తీసుకుపోయే దాంట్లో మల్లికార్జున సంధ్య గారే ముఖ్యము. సో ఆయన కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, పిల్లలకి అందరికీ కూడా శుభాభినందనలు, శుభాకాంక్షలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారము. ఇదివరలో కూడా కంటి ఆపరేషన్ గురించి మీరు వచ్చారు. సుమారుగా ఓ పది మందికి ఆపరేషన్లు చేసారు, యాభై అరవై మందికి అద్దాలు ఇచ్చారు. ఇవాళ కూడా మా శ్రీనివాసు చిన్న కొడుకు ఆయన చెప్పంగానే మీరు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి నా కోరిక. దానికి సహకారము మీ క్లబ్ నుంచి అందియగలరని చెప్పి వీల్ చైర్లు ఇదివరకు నాలుగు ఐదు ఇచ్చినాము, ఇవాళ కూడా ఐదు ఆరు ఇచ్చేటందుకు తయారుగా ఉన్నాము. మీ చేతుల మీద ఇచ్చేటందుకు డోనర్స్ కూడా సికింద్రాబాదు, హైదరాబాదు అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇస్తుర్రు. నాదొకటి నాదొకటి ఇవ్వమని చెప్పి ఇచ్చేసారు. అందులో పూర్ణచంద్రరావు అని ప్రెషర్ మిషన్ మారడి వల్లే ఉంటాడు, ఆయన కూడా కుర్చీ ఇచ్చిండు. ఇట్లా భగవంతుడు ఎవరి సొమ్ము ఎవరికి ఇవ్వాలనో ఆయనకు తెలుసు. నేను అడిగిందే తడువుగా ఇవాళ ఆరు కుర్చీలు వచ్చినాయి.